Welcome to Swamy Telugu Fishing Channel. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా నమస్తే, కొత్తగా చూసేవారందరికి కూడా డబల్ నమస్కారం. ఏం లేదు, మన ఫిషింగ్ వీడియోస్ చూస్తున్నారు కదా, కొంచెం కన్ఫ్యూజ్ అవుతారేమో అని చెప్పేసి నేను క్లియర్గా అయితే సెపరేట్ చేసి చెప్తున్నాను. చాలామంది చాలా వీడియోల్లో ఏం చెప్పరు, చాలా నేను అది వాడుతున్నా ఇది వాడుతున్నా అంటున్నారు. నా అనుభూతి ఏంటంటే, నేను ఈ ఐటమ్స్ కొనడానికి వెళ్ళినప్పుడు అన్న మీరు వాడిన రీల్ మాత్రమే కావాలి, మీరు వాడిన రాడ్ మాత్రమే కావాలంటే వాళ్ళు నేను వాడిన రీల్ అయితే దొరకదు, మన దగ్గర ఇవే ఉన్నాయని రకరకాలుగా చెప్తున్నారు. సో నా దగ్గర అయితే అదేం ఉండదు, నేను వాడినది నా అనుభూతిని మాత్రమే మీకు చెప్తున్నాను. ఒకటిగా ఫస్ట్ నేను లో బడ్జెట్లో, అందరూ డబ్బున్న వాళ్ళే కాదు, మిడిల్ క్లాసు లో క్లాస్ కూడా ఉంటాం. మాలాంటి లో క్లాస్ వాళ్ళకి ఇదిగో ఈ సూపర్ సాలిడ్ రాడ్ నేనైతే తీసుకున్నాను. దీంతో ఒక మూడు వీడియోస్ కూడా చేశాను. అదైతే చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అయింది. ఇది ఫైవ్ ఫీటు గట్టిగా ఉంది రాడ్డు. నేను సింపుల్గా అసలు ముందు మనం నేర్చుకోవడానికి ఈ రాడ్డు బాగుంటుందని నేను చెప్పాను క్లియర్గా, దీంతో వీడియో కూడా చేసి చూపించాను. ఓకే, ఇది బాగుంటుంది. ఇంకోటి దానికి పెట్టుకోవడానికి ఇది రీలు. ఈ రీల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ లైన్ కూడా మీకు ఆ రోజు వీడియోలో నేను క్లియర్గా చూపించింది. లైన్ ఎక్కిచ్చా. ఇది Maxtron five thousand series, Firefox company ఒకటిది, ఫైర్ ఫాక్స్ కంపెనీ ఒకటిది మ్యాక్స్ట్రాన్ సిరీసు. ఇది బాగుంది. ఈ ఐటమ్స్ అయితే నేను రాజబాబు ఫిషింగ్ టాకిల్ దగ్గర తెచ్చుకున్నాను. లో బడ్జెట్లో తీసుకున్నా. ఇది థౌజండ్ రూపీస్, ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్, సారీ ఇది five feet six hundred rupees, ఇది థౌజండ్ రూపీస్. ఓకే, ఇవి ఇవైతే వాడుకుంటడం జరిగింది. లాస్ట్ వీడియోలో కూడా ఇగో చీను హుక్స్ అన్నాను కదా, ఇవి జీరో సిక్స్ అందులో, అంటే యాక్చువల్గా ఆన్లైన్లో యాష్ సిక్స్ నెంబర్ ఉంటుంది. ఇవి చాలా బాగున్నాయి. ఇదిగో సింగల్ ముళ్ళు ఇక్కడ పెడుతున్నా చూడండి ఒకసారి. ఇవి వీటితోనే నేను చిన్నగా ఫిషింగ్ చేశాను. ఓకే, మనం వెళ్ళే లొకేషన్ బట్టి అక్కడ ఈ హుక్స్ అయితే మనం గ్యాలానికి ఆడుకునేటప్పుడు ఈ చైనా హుక్స్ వెంటనే చేపనైతే కుట్టి పైకి లేపటానికి అయితే ఒక్క రెండు కిలోల వరకు అయితే, రెండు కిలోల చేప వరకు అయితే సపోర్ట్ చేస్తుంది, అంతకు మించి చేయదు. ఇంకోటి ఇవే ముళ్ళులు గుచ్చాలకు కట్టుకుంటాం. గుచ్చాలంటే లైన్ లాక్కెళ్ళిపోద్ది కాబట్టి మెల్లగా లాక్కొచ్చుకొని మనం తీసుకుంటాం కాబట్టి, దగ్గరకు వచ్చి తీసుకుంటాం కాబట్టి, చేపనే దగ్గరికి లాక్కొని తీసుకుంటాం కాబట్టి, సో ఇవైతే మనకి పది కేజీల చేప వరకైనా వర్కౌట్ అవుతుంది, ఓన్లీ గుచ్చాల కాడ మాత్రమే. ఓకే, ఫీడర్లకైనా కట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. కాకపోతే చేపను కొట్టి వెంటనే పైకి లేపి పడేయాలంటే మాత్రం ఓన్లీ టూ కేజీ వరకు అయితే సక్సెస్, అంతే. అంతకు మించి అయితే దానికి లైన్ కూడా అంత పెద్దది కట్టం కాబట్టి లైన్ సెట్ కాదు. ఇంకోటి ముళ్ళు కూడా యాక్సెప్ట్ చేయదు. ఓకే అన్న, ఇంకోటి ట్రిపుల్ ప్లేయింగ్ అంటున్నారు కదా, అంటే ఇదిగో ఇది ఉంది కదా, జీరో ఫైవ్ రెడీమేడ్ హుక్ ఇది. ఇది స్పూన్లకి పెట్టుకొని పటాన్ చేపలైనా వాలగా వాలగా ఉన్నాయి కదా, వాలగా చేపలైనా పట్టుకోవచ్చు. ఇంకోటి rohu fishing చేస్తాను నేను దీంతో. ఇదైతే నాకైతే త్రీ కేజీ వరకు అయితే సపోర్ట్ చేసింది. అది కూడా పర్ఫెక్ట్గా రెండు హుక్స్ తగిలితేనే పర్ఫెక్ట్గా ఇస్తుంది మనకు. షార్ట్ కరెక్ట్ కొడితేనే మనం తీసుకోగలుగుతాం. ఇది చిన్న చిన్న, ఇది కూడా వన్ కేజీ నుంచి టూ కేజీ వరకు అయితే ఈజీగా కొడుతుంది. ఓకే, ఒకటి కూడా నేను ఈ ముళ్ళులు ఎప్పుడు ఆడుతానంటే నేను వెళ్ళే ప్లేస్ని బట్టి లొకేషన్ బట్టి. ఇప్పుడు పెద్ద చేపలు ఉన్నాయి అనుకో, ఇదిగో జీరో సెవెన్ ట్రిపుల్ హుక్ నేను రెడీ చేసుకున్నాను. ఈ జీరో సెవెన్ ట్రిపుల్ హుక్ ఉంది కదా, ఫైవ్ సెవెన్ కేజీ చేప వరకు అయినా పైకి లేపచ్చు ఈజీగా, మనం కొట్టే టాలెంట్ని బట్టి లేపచ్చు. ఎట్లా మనం హ్యాండిల్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది ఏదైనా. ఎందుకంటే మన రాడ్స్ అయిన కాడికే లేతే మ్యాక్సిమం ఫోర్ కేజీ వరకు లిఫ్టింగ్, ఇది ఫోర్ ఫైవ్ కేజీ దాకా లిఫ్ట్ చేస్తుంది. కాకపోతే బాగా బెండ్ అవుతుంది. కాకపోతే షార్ట్ కొట్టినాక మనమైతే దాన్ని హ్యాండిల్ చేసుకొని తీసుకోవచ్చు. ఓకే, ఇది రెయిన్బో టెన్ ఫీటు. నేను ట్రిపుల్ హుక్ ఆడేటప్పుడు లేదా సింగిల్ హుక్ పెద్ద ముళ్ళు పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇదే యూజ్ చేస్తాను నేను. Ten feet rainbow, ten feet rainbow fishing rod. Okay, చూస్తున్నారు కదా, క్లియర్గా కనిపిస్తుంది కదా, ten feet rainbow fishing rod. Single ముళ్ళకైతే నేను సింగల్దే కడతాను నెమ్మలేక ఫ్లూట్ కింద. ఓకే, రవ్వు చేప వచ్చినప్పుడు పొజిషన్ ఇలా ఉంటుంది. ఓకే, ఇలా కదులుతుంది, ఆ కదిలేటప్పుడు కొట్టాలి. ట్రిపుల్ హుక్ ఆడేటప్పుడు మాత్రం డబల్ డబల్ ప్రిపేర్ చేసింది పెడతా, ఎందుకంటే అవి కొంచెం వెయిట్ ఎక్కువ ఉంటుంది, కొంచెం పిండి కూడా పెట్టడం వల్ల వెయిట్ వస్తుంది కాబట్టి. ఓకే, మీరు కన్ఫ్యూజన్ ఏం పడద్దు. మొన్న నేను సింపుల్గా మన విలేజ్ చెరువులలో ఈ రాడ్డు సరదాగా మనం ట్రైనింగ్ తీసుకోవడానికి, చిన్నగా నేర్చుకోవడానికి ఈ తక్కువలో తక్కువ రాడ్ తీసుకొని వాడుకుంటే బెటర్. ఓకే, ఈ రీల్ కూడా మనం మేము రీల్తో ఫిషింగ్ చేయడం నేర్చుకోవాలనుకుంటే తక్కువ ఐటమ్స్తో ముందైతే మనం పని మొదలు పెడదాం. ఓకేనా, అనవసరంగా ఎక్కువ రేట్లు అయితే పెట్టి చేయొద్దు. యూట్యూబర్స్ చాలామంది చూపిస్తుంటారు, వాళ్ళు మన కోసమే. కాకపోతే ఏంటంటే ఎక్కువ మంది రివర్లో ఫిషింగ్ చేస్తారు. మనకు అందరికి అందుబాటులో రివర్లు ఉండవు. రివర్ ఎప్పుడు కూడా కాన్స్టెంట్గా అట్లా ఉంటుంది అది. అందులో రవ్వు చేపలు ఎప్పుడు కూడా కాన్స్టెంట్గా అందులోనే ఉంటాయి. అందులో ఉండే నాచు తిని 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 బలిసిపోయి ఉంటుంది ఆ చేప. ఓకే, మనం కొత్తగా తవుడు కానీ పిండి కానీ ఏదైనా ఇస్తే వెంటనే పడిపోద్ది. అందుకే పెద్ద పెద్ద యూట్యూబర్లు అంతా వెళ్ళి రివర్లోనే చేస్తారు. ఓపికతో కూర్చొని ఒకసారి చెరువులో చేయమని చెప్పండి, చెరువులో చేస్తే తెలుస్తుంది. ఎందుకంటే చెరువులో తొందరగా పడదు కదా, అలవాటు ఉండదు కదా పిండి. అలవాటు లేని దాంట్లో మనం చేపలు బట్టి తొందరగా మనం ఈ విధంగా అలవాటు లేని పిండి అలవాటు లేని చెరువులో చేపను బట్టి తొందరగా వేరే వాళ్ళకి మనం ఏదైనా మెసేజ్ ఇచ్చేలాగా ఉంటే ఓకే. రివర్ అందుబాటులో ఉండదు, అందరికి విలేజ్లో చెరువులు అందుబాటులో ఉంటాయి. సో మనం చెరువులో వాళ్ళు ఎలా పట్టగా మీరు ఈజీగా ఎట్లా పడతారన్న దాని గురించి మనం ఏదైనా ఒక మెసేజ్ అనేది ఇస్తే వాళ్ళకి క్లియర్గా ఉంటుంది. ఓకేనా? ఓకే, ఇంతవరకు అంత క్లియర్గా చూశారు కదా. పెద్ద పెద్ద చేపల కాడికి వెళ్ళేటప్పుడు నేను ట్రిపుల్కి జీరో సెవెన్ వాడతాను, టెన్ ఫీట్ ఫిషింగ్ రాడ్ వాడతాను. ఓకే, అక్కడ అదే ప్లేస్లోనే చిన్న చేపలు పడతాయి అనుకుంటే కనుక జీరో ఫైవ్ కాపర్ ముళ్ళు రెడీమేడ్ పెడతాను. లేదంటే మిషన్గా పెట్టుకొని చక్కగా విలేజ్లలో చిన్నగా ట్రై చేద్దాం, మన ట్రైనింగ్ ట్రైనర్స్ కోసం వీడియో చేసేటప్పుడు ఇంకో ఈ హుక్స్ అయితే ఒక్కసారి గుచ్చుకొని అంటే మిస్ కాదు. నా వీడియో చూసారు కదా, చేప ఎంతైనా పరిగెట్టనాయి, నో ప్రాబ్లం, ఏం కాదు. అప్పుడు తేలిగ్గా ఇదిగో ఈ రాడ్ అయితే వాడతాను. ఇవైతే ప్రాపర్ ఐటమ్స్ మనకి. అన్న సింగిల్ హుక్ ఆడాలంటే జీరో సెవెన్ కరెక్ట్. నీకు రవ్వు చేప వీటికి కూడా పడుతుంది, ఎందుకంటే అది రావడమే అమాంతం తినేస్తుంది టకటక వచ్చేసి, వీటికి కూడా పడుతుంది. కాకపోతే పెద్ద చేప అయితే పెద్ద ముళ్ళు ఒక రెండు కేజీల వరకు అంటే ఇది. అది మిషన్కి పెట్టుకొని లాంగ్ వేసుకుంటాం కదా, లాంగ్ ఫిషింగ్ చేస్తాం కదా, సో ఆ చిన్న ముళ్ళులు పెట్టి చక్కగా కొట్టుకొని జాయిగా మనం తీసుకోవచ్చు, తిప్పుకుంటా మెల్లగా తిప్పుకొని తీసేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే చేప కొట్టినప్పుడు కొంచెం హడావుడి చేస్తుంది, మనం కూల్గా ఉండేది అన్నీ హ్యాండిల్ చేసి తీసుకోవాలి. ఓకేనా? లేదు నేను కొట్టి అమాంతం లేపి బయట పడేస్తా చేపలంటే కనుక ఇదిగో ఈ టెన్ ఫీట్ తీసుకోండి, rainbow fishing rod zero point seven ఈ హుక్ పెట్టుకోండి. ఇంకోటి లైన్ జీరో పాయింట్ ఎయిటీ ప్రజెంట్ మన దగ్గర లేదు, మీకు నెక్స్ట్ వీడియో నేను చూపిస్తాను. Zero point eighty fishing line, అది కూడా ఫైర్ ఫాక్స్ పడుతుంది, బాగుంటుంది, అది వాడుకోవచ్చు. ఓకే, లేదు ఇదే రీల్కి ఇదే లైన్కి ఈ హుక్ కూడా పెట్టుకొని ఇదే టెన్ ఫీట్ రాడ్కి లాంగ్ ఫిషింగ్ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? ప్రస్తుతం అయితే మనది ఇదే సెటప్, మన ఫిషింగ్లో వాడే ఐటమ్స్ ఇవే, ఉన్నది ఉన్నట్లనే చూపిస్తున్నా. మరి నేను చాలామంది యూట్యూబర్స్ అన్నలు అయితే ఫిషింగ్ చేస్తుంటే చూశాను, వాళ్ళు ఎప్పుడు కూడా నేను ఈ రాడ్తో చేపలు పడుతున్నాను అని ఆ వీడియోలో చెప్పడం వరకే నాకు తెలుసు, కానీ క్లారిటీగా నాకు ఎప్పుడు కూడా చాలామంది వీడియో సెర్చ్ చేసి చూశాను, ఇంత క్లియర్గా అయితే వాడే ఐటమ్స్ అయితే వాళ్ళు బయట పెట్టి చూపించలేదు. ఎందుకంటే మరి నాకైతే కారణాలు తెలవు. నేనైతే మన సబ్స్క్రైబర్స్ కోసం ఇంకా కొత్తగా చూసేవారి కోసం ఇంకోటి ఏంటంటే అసలుకి మర్మాలు మన ఫిషింగ్లో కొన్ని కొన్ని మర్మాలు మన మనకు తెలిసిన మర్మాలు ఇతరులకు ఇతరులకు తెలియజెప్పడమే మనకు కావాలి. మన నుంచి ఏదైనా ఒక మెసేజ్ వాళ్ళకి అందాలి, అదొక్కటే నాకు తెలుసు. నాకు తెలిసిన కాడికి నా అనుభూతిని అయితే మీతో పంచుకున్నాను. ఓకే, ఇప్పటి వరకు చూసినందుకు అందరికీ కూడా thanks చెప్తున్నాను. Thanks for watching. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్తగా కామెంట్ చేయండి, మీకు రిప్లై కూడా ఇస్తాను. ఇవన్నీ కూడా మనకు అందుబాటులో రాజబాబు ఫిషింగ్ టాకిల్ అని హైదరాబాద్ ముత్తంగి దగ్గర ఉంది లొకేషను. ఇంకోటి సేమ్ రాడ్సే మన జంగారెడ్డిగూడెంలో కూడా హరికృష్ణ అన్న దగ్గర కూడా దొరుకుతున్నాయి ఆంధ్రాలో. ఓకే, ఇంకా హైదరాబాద్లో చాలా షాపులు ఉన్నాయి. ఓకే, ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎక్కడైనా తీసుకునేటప్పుడు జర చూసి తీసుకోండి, తక్కువ కాస్ట్లో తీసుకొని ముందైతే ఫిషింగ్ అనేది నేర్చుకోండి, వృధాగా డబ్బులు అయితే పెట్టొద్దు. ఇది తీసుకున్నాక నేను కూడా కొంచెం ట్రైనింగ్ తీసుకున్నాకే తీసుకున్నా, లేదంటే వెయ్యి రూపాయల మిషన్ అంటే మాటలు కాదు. ఓకేనా? ఎందుకంటే స్మూత్ హ్యాండిల్ చేయాలి. ఇంతకు ముందంటే మనం కర్రలు తీసుకెళ్ళి కట్టుకొని ఆ కట్టెలతో పట్టేసేవాళ్ళం గేలాలు. ఇప్పుడంతా కొంచెం అఫీషియల్ అయింది కాబట్టి సో వీటితో. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్న Swamy Telugu fishing channel.
నాకు సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకే, నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ఖచ్చితంగా నా యొక్క వీడియోస్ చూస్తూ ఉండండి. Okay, thanks for watching. Bye.